పార్వతీపురం మన్యం జిల్లాలో ఇన్ఛార్జ్ మినిస్టర్, వ్యవసాయ శాఖ మంత్రి అయిన కింజారపు అచ్చెన్నాయుడు జిల్లా పర్యటనలో భాగంగా విచ్చేసిన సందర్భంగా జిల్లాకు మొట్టమొదటిసారిగా జిల్లాకు రావడం జరిగింది. అలాగే మన గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు, పార్వతీపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మోనేల విజయచంద్ర, పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ, కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి కూడా పర్యటనలో భాగంగా కలిసి ఘన స్వాగతం పలికారు. అలాగే అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి డొంకాడ రామకృష్ణతో కలిసి తోటపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడారు.
మన ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చేసింది 45 కోట్లు అక్కడ తోటపల్లి
ఇప్పుడు జంజావతికి తోటపల్లికి మీరు అప్పుడు వచ్చినప్పుడు మేము అందరూ తోటపల్లి అంటే పార్వతీపురం, పార్వతీపురం అంటే తోటపల్లి అంటున్నారు, కానీ పార్వతీపురానికి తోటపల్లికి సంబంధం లేదంటే అప్పుడు జంజావతికి 39 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైకాపా గవర్నమెంట్ ఆగింది.
చాలా మటుగా సిమెంట్ వర్క్స్, కాలువల పనులు,
అదేంటి ఒరిస్సాతో ఏంటి ప్రాబ్లం? అది
అది చాలా చిన్న డిస్ప్యూట్ అండి.
ఏంటది?
ఒక 3, 4.
ఏమైనా సబ్మర్జ్ అవుతుంది విలేజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.